అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో శుక్రగ్రహము యొక్క అనుకూలత లేకపోతే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. శుక్రబలం పెంచుకోవడానికి ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. ఎవరికైనా బలహీనంగా ఉంటే, బలహీనత ఉంటుందో, శరీరంలో శక్తి సామర్థ్యాలు తక్కువగా ఉంటే శుక్రగ్రహ బలం లేదని సంకేతముగా భావించాలి. శుక్రగ్రహ బలం లేని వారికి భార్యాభర్తల మధ్య విభేదాలు ఉండడం, స్త్రీ సంతానంతో గొడవలు పడడం, బయట స్త్రీలతో అంటే బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, తరచుగా గొడవలు, మనస్పర్ధలు రావడం, మహిళలతో బాగా గొడవలు వస్తుంటే శుక్రగ్రహ బలం లేదని సంకేతముగా భావించాలి. శుక్రబలం తక్కువగా ఉంటే తెలుపు రంగు వస్తువులకు సంబంధించిన వ్యాపారాలు అంటే పాలు, పెరుగు, చక్కెర వంటి వ్యాపారాలలో లాభాలు సరిగ్గా ఉండకపోతే శుక్రబలం లేదని సంకేతముగా భావించాలి. మీ వృత్తి వ్యాపారాలలో ఎంత కష్టపడినా ఆర్థిక అభివృద్ధి జరగకపోతే శుక్రబలము లేదని సంకేతముగా భావించాలి. శుక్రగ్రహ అనుగ్రహము కొరకు శుక్రుడికి అధిష్టాన దేవత అయిన మహాలక్ష్మీదేవిని పూజించడం వలన శుక్రగ్రహానికి సంబంధించిన దానాలు అంటే ఆవు నెయ్యిని దేవాలయములో దీపారాధనకు ఆవు నెయ్యిని దానం చేయడం వలన, ఇలా కొన్ని వారాలు చేయడం వలన ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. శుక్రవారము నాడు తెలుపు రంగు వస్త్రములను ధరించడం వలన, తెలుపు రంగు నైవేద్యములు అంటే పాయసం వంటివి అమ్మవారికి సమర్పించడం వలన, భక్తులకు పంచిపెట్టడం వలన శుక్రగ్రహం యొక్క అనుగ్రహము కలిగి ధన కనక వస్తువాహనాలు లభిస్తాయని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. పంచదార, పెరుగు వంటివి దానము చేయడం వలన శుక్రగ్రహ అనుగ్రహము లభిస్తుంది. ఇలా వీలున్నన్నిసార్లు చేయడం వలన శుక్రగ్రహం అనుగ్రహం లభిస్తుంది. తీపి పదార్థాలను అనాథలకు, వృద్ధులకు, వికలాంగులకు పంచిపెట్టడం వలన శుక్రగ్రహం యొక్క అనుగ్రహము లభిస్తుంది. వెండి ఉంగరాన్ని, వృత్తాకారంలో ఉండే ఉంగరాన్ని తయారు చేయించుకొని ధరించడం వలన శుక్రగ్రహ అనుగ్రహము లభించి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పరిహార శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. పైన వివరించిన పరిహారాలు పాటించడం వలన శుక్రగ్రహము యొక్క అనుకూలత పెరిగి శుక్రగ్రహము యొక్క అనుగ్రహము లభించి అష్టైశ్వర్యాలు, ధన కనక వస్తు వాహనాలు లభిస్తాయని పరిహార శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఈ వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.